ఓకే ఫ్రెండ్స్, మనము చిన్న గ్లాసులు అయితే కొడుతున్నాం అనమాట. అక్కడ చిన్న గ్లాసులు ఉన్నాయి, ఈ బాల్తోనైతే వేస్తున్నా చూడండి. Okay okay friends, welcome back to Hello Gadwal channel. Friends, మనం పెద్ద చింతరేవులలో జాతరలు అయితే ఉన్నాం అనమాట. ఈ పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లలు అయితే అడ్డం వస్తున్నారు. Okay, let's go. Hi friends, welcome back to Hello Gadwal channel. Friends, మనమైతే ప్రస్తుతానికి పెద్ద చింతరేవులకి అయితే వచ్చామన్నమాట. ఈ పెద్ద చింతరేవులలో జాతర ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, ఏంటి ప్రత్యేకత అని అన్ని రామన్న మాట్లాడి తెలుసుకుందాం. రామన్న ఫిలిం ఇండస్ట్రీలో చేస్తూ ఉంటాడు అనమాట. దాదాపు అంటే కొన్ని కొన్ని మీకు చెప్తా, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రామన్న మాటలో తెలుసుకుందాం. ఆయన ఏం పేరు మీ పేరు?
హాయ్, నా పేరు రాము.
అందరికి తెలుసు రామని, కాకపోతే మళ్ళీ ఎక్స్పెషల్గా అడుగుతున్నా.
ఓకే,
చెప్పండి, ఈ జాతర ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
గత మా తాతల నుంచి మా ముత్తాతల నుంచి జాతర బ్రహ్మోత్సవం జరుగుతున్నాయి.
ఓకే ఓకే
ప్రత్యేకత ఏంటంటే first of all night తెప్పోత్సవం జరుగుతుంది.
okay తిప్పస్వామి అంటే ఇక్కడ.
తెప్పోత్సవం అంటే ఇక్కడ కాదు, బావి దగ్గర, అక్కడ బావి ఉంటుంది, ఇక్కడ జరుగుతుంది నైట్.
ఓకే ఓకే
అక్కడ నుంచి మొదలుకొని తర్వాత పాండురంగ స్వామి దగ్గరకు వస్తాం.
పాండురంగ స్వామి గుడి ఇక్కడ చూపి, ఇది పాండురంగ స్వామి టెంపుల్.
పాండురంగ స్వామి టెంపుల్, పాండురంగ స్వామి టెంపుల్ ఆ పల్లక్షావ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనం చేసుకొని పల్లక్షావ ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ నుంచి తిరిగి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తాం.
ఓకే, ఇక్కడికి వచ్చి ఓకే
వెళ్ళి అక్కడికి ఆరతిచ్చి లోపల పెట్టేసి మర్నాడు అంటే ఇవాళ బ్రహ్మోత్సవం ఉంటుంది, ఆ రథోత్సవం ఉంటుంది.
ఓకే బ్రహ్మోత్సవం ఉంటుంది. ఓకే, ఇప్పుడు అక్కడ వస్తుంది కదా, ఏంటి
ఇది కుమ్మం కావు అని చెప్పని, కుమ్మం కావు అంటారు.
ఏది? గుమ్మం కావ. ఓకే
కుమ్మం కావు అని చెప్పని గత కొన్నేళ్ళుగా చేస్తున్నారు. కుమ్మం కావు అని చెప్పని చాలా ఫేమస్. కుమ్మం కావు అంటే ఇక్కడ నుంచి మన నైవేద్యం, దేవునికి నైవేద్యం వండుకొని రథోత్సవం దగ్గర తీసుకుపోయి అక్కడ కూర్చొని అక్కడ భోజనం చేసి అక్కడ నుంచి తిరిగి ఇక్కడ తీసుకొచ్చి దేవుని సమర్పించి ఇక్కడ నుంచి రథోత్సవం స్టార్ట్ చేస్తారు.
ఓకే ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి అయితే నరసింహులన్న దగ్గర ఉన్నాము. ఇక్కడ బావి పూర్వకాలం నుండి ఉన్నట్టు ఉంది. ఏంటన్నా ఈ బావి ప్రత్యేకత ఏంటి?
పురాతనం నుంచి బావి ఇక్కడ ఉంది అండి.
ఓకే.
ఫస్ట్ పందిరి వేస్తామండి.
ఓకే, పందిరి ఎక్కడ వేస్తారు?
పందిరి ఇక్కడ ముందర దేవుని ముందర అండి, గుడి ముందర వేస్తామండి.
ఓకే, గుడి ముందర. ఓకే ఓకే.
ఉడకలగ్నం వేస్తారండి.
ఏది?
ఉడకలగ్నం దేవునికి ఉడకలగ్నం చేసినాక ఇక్కడ నైట్ తెప్పోస్తామని ఉంటుందండి.
ఉడకరత్నం. ఓకే. తెప్పోత్సవం అంటే ఏంటి?
తెప్పోస్తామంటే అరిగిలు తీసుకొస్తారు. అది అరిగిలు తీసుకొచ్చి నీళ్ళు ఇంతకుముందు తీసుకొస్తారు.
అరిగిళ్ళు అంటే ఏంటి?
పాత ఓల్డ్ ఓల్డ్ అరిగిలు ఉంటుంది.
ఓకే, అవి సొప్ప కట్ చేసి ఇట్లా
అది కాదండి, మామూలుది బెండు ఉంటుంది సార్. అది అరు అరుగులు తీసుకొచ్చి అక్కడ స్వాములు ముగ్గురు కూర్చొని దేవుని పట్టుకొని ముందుకు వచ్చి ఇట్లా తెప్పోత్సవం ఒక ఐదు సుట్లు తిరిగి ఇక్కడ ఐదు సుట్లు అక్కడ నాలుగు దుక్కులు ఐదు సుట్లు తిరిగి మేము కాదు స్వామి స్వామివారు స్వామివారు ఉంటారు, ముగ్గురు బ్రాహ్మణ్స్ ఉంటారు.
బెండు. ఓకే ఓకే. అంటే దాంట్లో మీరు ఉంటారా? ఎవరు ఉంటారు? స్వామి ఉంటాడు. ఓకే. ఓకే.
వాళ్ళు ఇక్కడ వచ్చి తెప్పోత్సవం చేస్తారండి.
ఓకే.
తెప్పోత్సవం అయినాక నీళ్ళు అందరికి జింకరించి అందరికి గోవింద పెట్టి ముందు ప్రవోత్సవం ప్రవోత్సవము అక్కడ దేవుని అక్కడ ముందర ఇది చేసి ప్రభావం కూస్తారు ఫస్ట్ రోజు.
ఓకే. ఓకే. ఈ బావి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
దాదాపు నా ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ పైన బ్యాక్.
ఓకే.
ఇక్కడ
అయితే దాదాపు అంటే మీరు జనరల్గా ఎప్పుడు జాతర ఫెస్టివల్ జరిపినా ఈ విధంగా జరిపే జాతర సంబరాన్ని స్టార్ట్ చేస్తుంటారు.
ఫస్ట్ ఇయర్ ఎప్పుడు అమావాస్య వస్తుందో అమావాస్య అయిన ఐదు రోజులకి ఇక్కడ మాతోని రథోత్సవం జరుగుతుందండి.
ఓకే. ఓకే, రెగ్యులర్గానా నార్మల్గా?
Regular year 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 లేదు లేదండి, year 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 జనవరి ఫస్ట్ అమావాస్య ఎప్పుడు వస్తుందో అమావాస్య అయిన ఐదు రోజులకి మాతో రథోత్సవం జరుగుతుందండి.
Okay, year ఇయరా లేకపోతే మంత్ మంతా? Okay. ఓకే. ఓకే. రథోత్సవం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం బాయ్ చరిత్ర, బాయ్ అంటారా?
బావి అండి, ఇక్కడ బావి అంటారు.
ఓకే, బాయ్ అంటారు. ఇది దాదాపు అంటే రెండు రెండు వందల సంవత్సరాల క్రితం కట్టినదంట. వీళ్ళు పెద్దలు వచ్చిన ఆచారాన్ని గౌరవిస్తూ ప్రస్తుతానికి అయితే ఇక్కడ నడుపుతున్నారు. మనం పూర్తి ఇన్ఫర్మేషన్ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోదాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మన వద్ద అయితే ఒక అన్ననుడు. ఆయన మీ పేరేంటి?
భగీరథ వంశీ.
భగీరథ వంశీ గారు, నైస్ మీటింగ్ you.
నమస్తే అండి.
అయితే ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఉన్నది ఏంటి? దాదాపు అంటే నార్మల్గా ఇప్పుడు తేరు అని నాకైతే తెలుసు, ఇంకేమంటారు?
దీన్ని రథోత్సవం అని పిలుస్తారు.
రథోత్సవం.
మనం మోటు పద్ధతిలో తీరు అని పిలుచుకుంటారు.
ఓకే.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమాసమైన ఐదు రోజులు ఏడు రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఓకే.
మొదటి రోజు దేవుని ఉపనయనం, రెండవ రోజు రెండవ రోజు మధ్యాహ్నం రోజు స్వామివారు ఉత్సవమూర్తిని తీసుకొచ్చి ఇక్కడ రథంలో కూర్చోబెడతారు. రాత్రి ఇక్కడ ఒక కుంభకాయ అని చెప్పి గ్రామస్తులు వండుతారు.
ఓకే.
అది తీసుకొచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత వాళ్ళు ఒక పద్ధతి ఇచ్చిన తర్వాత ఈ రథోత్సవాన్ని రాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ తేరును లాగుతారు.
దాదాపు అంటే ఎన్ని సంవత్సరాల నుండి ఈ రథోత్సవం అనేది రన్ అవుతుంది?
ఈ దేవస్థానానికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
ఐదు వందల సంవత్సరాలు.
ఐదు వందల సంవత్సరాలు ఈ స్వామి ఈ స్వామివారిని ప్రతిష్ఠించి శేషదాసుల వారు.
ఓకే. ఓకే. అయితే ఈ ఇక్కడ వెలిచినాడా ఏంటి, దీని స్టోరీ ఏంటి మన ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి గురించి?
గతంలో దరూరులో ఒక పట్వారిగా పనిచేసేట ఆయన.
దరూర్లో ఒక ఆయన పటువారి. ఓకే ఓకే
పట్వారి చేసేవాడు మన గద్వాల రాజుల కింద ఆయన పనిచేసేవాడు సంస్థానంలో.
ఓకే.
అయితే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అయితే మన గద్వాల మహారాణి వారు ఆయన పిలిచి అందరిలో మందలిస్తే ఆయన అవమానానికి గురై ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి యాక్చువల్గా దీని పేరు వచ్చేసి చింతల రేవు.
ఆయన ఎవరు? బ్రాహ్మణుడు. ఓకే. ఓకే. చింతల రేవు.
చింతల దీన్ని చింతలేవు అని ఇప్పుడు అంటున్నారు, కానీ చింతల రేవు ఇది యాక్చువల్గా రేవు అంటే మొత్తం చుట్టూ మొత్తం అరణ్యం, చింత చెట్లు,
ఓకే. చింతల రేవు. ఓకే. ఓకే. అంటే ఇక్కడ చింత చెవులు ఉన్నందుకు చింత రేవులా?
రేవుల.
ఓకే,
ఇది ఇది
అప్పుడు చెట్లు
చింతరేవుల,
యాక్చువల్గా చింతల రేవు, ఈ
అరణ్యాలు లేవు.
చింతల రేవు.
ఊరి పేరు చింతల రేవు.
ఓకే.
అయితే నానుడి ప్రకారం అందరు పిలుస్తూ చింతలేవు చింతల అని పేరు వచ్చింది దీనికి.
ఓకే.
అవమానం భరించలేక ఆయన ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి ఈ అడవిలోకి వచ్చిండు.
ఓకే.
వస్తే పుట్ట కనిపించింది. ఆ దాంట్లో చేపెట్టి పుట్ట ఆ పాము ఉంటుందేమో చేపెట్టి కలిస్తే నేను నన్ను చనిపోతా కదా అని చెప్పి ఉద్దేశంతో ఆయన దాంట్లో పెట్టడం జరిగింది చేయి.
పుట్ట. ఓకే, మన స్నేక్స్ పాములు ఉండే పుట్ట. ఓకే.
ఆయనకి అప్పుడు ఈ విగ్రహం కనిపించింది.
ఓకే.
ఇదే విగ్రహం ఉందండి, ఆంజనేయ స్వామి విగ్రహం.
ఏది మన ఆంజనేయ స్వామి?
ఆయన ఏమిటంటే పక్కనే ఉన్న నదిలోకి వెళ్ళి కుండలో వాటర్ తీసుకొచ్చి ఆ పుట్టను మొత్తం కరేటట్టు వాటర్ పోసిండు.
ఓకే. ఓకే.
అప్పుడు ఈ స్వామివారు ఆయనకి
వెలిచినాడు.
కనిపించిండు ఆయనకి.
ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఓకే.
ఇది
అయితే నార్మల్గా ఇప్పుడు ఇక్కడ పెద్ద ఊరు ఉండేది, పూర్వంలో పెద్ద ఊరు ఉండేది. ఈ ఊరు అనేది ఒక ఏడు ఊర్లుగా విభజించబడింది అని అంటున్నారు. దాని స్టోరీ ఏమంటారు మరి?
అప్పుడు బాల
వాస్తవానికి ఇది ఉమ్మడి పంచాయతీ.
ఓకే.
ఏడు గ్రామాలు కలిస్తే ఒక ఉమ్మడి పంచాయతీ ఇది.
ఒకసారి ధనధన ఊర్ల పేరు చెప్పేవా?
రేవులపల్లి, ఎమ్నోన్పల్లి, పెద్దపాడు, భీంపురాము, పెద్ద చింతరేవుల ఈ గ్రామాలు కలిసి ఒకే గ్రామ పంచాయతీ.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ మొత్తము మనం పాతకాలం
అంటే గ్రామ పంచాయతీలని కాదు, నార్మల్గా పెద్ద.
నేను అదే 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 చెప్తా అదే
ఓకే,
ఏడు ఊర్లు ఏడు ఊర్లు మిగిలిపోయింది అది.
అదే చెప్తున్నా. అయితే అయితే ఇక్కడ అప్పట్లో పాతకాలం ఏంటంటే మనం అందరితోటి ఆవులు ఉండేటివి.
ఓకే.
వాళ్ళంటే ఒక్కసారిగా పెరుగు తీసుకొచ్చి తోడు పెట్టి మజ్జిగ కావాలంటారు కదా, అప్పుడు మజ్జిగ చిలుకుతుంటే ఆ సౌండ్కి భగవంతుడు వచ్చి శాపన పెట్టినాడు అన్నట్టు.
అవునవును. ఓకే. ఏమని?
ఏడు ఊర్లు ఏడు భాగాలుగా విభజించబడాలి సౌండ్ అని అంటే ఇక్కడ మొత్తం మనం ఇక్కడ తవ్వితే కూడా పాతవి కుండలు అవి బయటికి వెళ్తాయి మనకు
ఇప్పుడు ప్రజెంట్గా?
ఇప్పుడు కూడా
ప్రజెంట్గా ఇప్పుడు కూడా.
ఓకే.
అయితే ఈ రోజులతో పాటు ఇల్లు పడిపోయినాయి, ఎక్కడ ఊర్లు అక్కడ విభజించబడినాయి.
ఓకే. అయితే ఏడు ఊర్లుగా విభజించబడింది ఇది.
ఉపయోగించబడింది.
అయితే నార్మల్గానే ఇప్పుడు గద్వాల్లో మన అగ్రహారం ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అది కాదని ప్రత్యేకంగా గద్వాల ప్రజలు కూడా ఇక్కడికి వస్తుంటారు. ఏంటి ప్రత్యేకత అంటారు?
గద్వాల్లో ఉన్నది మామూలుగా ప్రశ్నించింది అది.
ఓకే.
ఇది
అంటే మన అందరూ కలిసి ఐకమత్యంగా ఉండి మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆ విధంగా ఏర్పాటు చేసినది గద్వాల అంటారు.
గద్వాలు ఇది వెలిసిండు, ప్రత్యేక వెలిసిండు.
ఇక్కడ ప్రత్యేకంగా పిలిచినాడు కాబట్టి.
దీనికి వ్యాసరాయ స్వామి ప్రాణప్రతిష్ఠ చేసిండు, బొగ్గుతో గీసి తపస్సు చేసి ప్రాణప్రతిష్ఠ చేసిండు.
ఓకే. ఓకే.
పద్దెనిమిది టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్స్, పద్దెనిమిది టెంపుల్స్. ఆయన ఒక రోజు అన్ని రాళ్ళ మీద ఒక బొగ్గు తీసుకొని గీసిపోయింది అంతే.
ఓకే.
మరుసటి కల్లా ఆ స్వామి అనేది అవతారాలు ఉపయోగించినాడు అనమాట.
ఓకే. ఓకే.
ఉపయోగించి ఈ అవతారాలు బీచ్పల్లి, బీచ్పల్లి, చింతరేవుల ఇట్లా విభజించబడినాయి.
విభజించబడినవా?
అన్ని టెంపుల్స్ అన్ని పద్దెనిమిది టెంపుల్స్ విభజించబడినాయి.
ఓకే.
ఆ విధంగా ఒక ప్రతిష్ఠ ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాము. ఆంజనేయ ఇక్కడ పెద్ద చింతరేవులో ఏ విధంగా జరుగుతుంది జాతర, తర్వాత ఎంతమంది భక్తులు వస్తుంటారు, ఇది ఏ విధంగా అనేది ఒక బాపన అంకుల్ అయితే ఇక్కడికి వచ్చాడంట.
బ్రాహ్మణ అంకుల్ అయితే ఇక్కడికి వచ్చాడంట. అక్కడ పుట్ట దగ్గర తర్వాత ఏదో కళ వచ్చింది, కళ వచ్చిన తర్వాత దేవుడు ఇట్లానే చెప్పారన్న, మీరు దాన్ని చెప్పలేదు.
అని పక్కల ఉన్న పక్క ఇంకో పట్టువారి రేవులపల్లి పట్టువారి అంటే ఆయన కళ్ళలోకి వచ్చిండు.
ఓకే,
ఆయన ఒక్కడే అక్కడ కష్టపడుతున్నాడు, మీరు కూడా వెళ్ళి ఆయనకు సహాయపడండి అని చెప్పి చెప్తే ఆయన సహకారంతో నెమ్మదిగా గుడి నిర్మాణం చేపట్టినారు.
చేయండి
ఓకే, నాకు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే అతనికి బ్రాహ్మణ్కి కళ్ళకు వచ్చి ఇక్కడ నేను వెలుస్తున్నానని ఒకసారి చూడండి అన్నట్టు చెప్పింది అనమాట. అది కదా ఓకే
ఆయన, అది వాస్తవమే. అయితే ఏంటంటే ఆయన ఆల్రెడీ ఆయన వెలిసిండు, ఆయన ఒక్కడే చేస్తున్నాడు, మీరు కూడా ఆయన సేవలో పాలు పంచుకోండి అని చెప్పి ఆయన కళ్ళలో వచ్చి చెప్పిండు స్వామి.
ఆయన ఆయనకు సహకరించండి అని చెప్పింది.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇది భీంపురం జాతర ఆంజనేయ స్వామి చరిత్ర అన్నమాట. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు పెద్ద చింతరేవుల్లో ఏ విధంగా దర్శించుకుంటాము ఎక్కడ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం దేవుడు మొక్కిన తర్వాత లోపలికి అయితే వెళ్తున్నాము.
ఓకే, మనం లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్
ఏంటి మొత్తం పూర్తి చరిత్ర అయితే కొంచెం ఇక్కడ ఎంట్రన్స్.
ఓకే, ఫస్ట్ ఎంట్రన్స్ ఇదే అండి.
Okay okay
entrance okay, లోపల స్వామివారు, తర్వాత ఇక్కడ నాగలవారు అమ్మవారు ఉంటారు, పుట్ట.
ఓకే
సో
రండి.
ఇక్కడ ఏ పూజ ఏ కార్యక్రమం చేసినా డ్యూటీ ముందర ఉంటుందండి.
ఓకే, ఏది డ్యూటీ అంటే?
డ్యూటీ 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 అంటారు. అగ్ని పట్టుకొని అగ్ని పట్టుకొని దాన్ని డ్యూటీ అంటారు మా సైడ్.
ఓకే, ఎంట్రన్స్ పాయింట్.
అది పట్టుకొని ఇక్కడ ఏ ఏ కార్యక్రమం ఉందన్న, ఇది రాగి చెట్టు, యాప చెట్టు.
ఇది ఏమేం చెట్టు అన్న?
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పని కొంచెం పూజలు బాగా చేస్తుంటారు ఇక్కడ.
రాగి చెట్టు, వేప చెట్టు. ఓకే అన్న, ఇంత కలిసిపోవడానికి ఏంటి ప్రత్యేకత ఈ చెట్లు రెండు?
చాలా ప్రత్యేకత ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అనేది కలిసిపోవడం ఒక ప్రత్యేకత అనమాట. ఎక్కడున్న రాగి చెట్టు యాప చెట్టు ఉందంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నట్టు ఒక విధి అనమాట.
ఓకే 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 అన్న, ఇక్కడ ప్రస్తుతానికి మనకి ఒక పెళ్లి పందిరి లాగా ఉంది, ఏంటి నరసింహన్న?
ఇక్కడ ఫస్ట్ రోజు అమావాస్య అయిన మూడో రోజు స్వామికి పందిరి వేస్తారు కదండి.
ఓకే
పందిరి వేసి పందిరి వేసి పుట్టమంది ఇచ్చి పందిరి వేసి ఇక స్వామి ఇక్కడ కూర్చొని పెడతారు.
ఓకే.
అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ పెడతారండి.
ఇప్పుడు నరసింహన్న నార్మల్గా పెళ్లి జరిగినట్టు అట్లా పుట్టమనికి తీసుకొని అవి డప్పులు తీసుకొని కూడా తీసుకెళ్తుంటారా?
స్వామి కూడా పెళ్ళి అవుతుందండి. ఆ బ్యాండ్తో సహా తీసుకొచ్చి ఒక పెళ్లి జరుగుతుందండి.
ఓకే
బాగా
నరసింహన ఏంటి బా ఏంటి?
ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి ఉదయము four o'clock five o'clock వచ్చి ఇక్కడ స్నానం నీళ్ళు తీసుకొని స్నానం చేసి మడితో స్నానం చేసి దేవునికి టికెట్ వస్తుందండి.
Okay అంటే నార్మల్ డేస్.
టికెట్.
లోపలికి అయితే వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనము చింతరేవులలో గుడిలో అయితే ఉన్నాము. అన్న మాటలు అడిగి తెలుసుకుందాం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది. ఏంటి ఇక్కడ ఎప్పటి నుండి వెలిచిండు, ఏంటి దీని స్టోరీ కొంచెం చెప్పారా?
ఇది వ్యాసరాజుల వారు ప్రతిష్టాపన చేసిన ఆంజనేయ స్వామి దేవ దేవాలయం.
ఓకే.
కాలక్రమేణా ఇది దేవస్థానం ఒక పుట్టగా ఏర్పడి అయిన తర్వాత పూజాధికారాలు లేకుండా ఉండే. వ్యాసరాజుల వారు వ్యాసరాజు వారు ప్రతిష్టాపన చేసినారు. శేషదాసుల వాళ్ళు వాళ్ళ దేహ త్యాగం కోసం వెళ్తూ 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 ఇక్కడికి వస్తారు.
ఏది?
శేషదాసుల వారు వాళ్ళ దేహత్యాగం కోసం ఇక్కడికి వస్తారు.
ఓకే. ఓకే.
ఈ పుట్టలో సర్పాలను చూసి సర్పాలు ఉంటాయేమో అనుకొని ఆ లోపలికి చేతి పెడతాడనమాట.
ఓకే.
అప్పుడు ఆ సర్పాలు వారిని ఏమి చేయలేవు.
ఓకే.
అప్పుడు శేషదాసుల వారు ఇక్కడ ఏమో ఉందని వారు స్వామివారిని మళ్ళీ బహిర్గతంగా చేసి అయిన తర్వాత
ఫ్రెండ్స్ నార్మల్గా అర్థం కావాలంటే ఇప్పుడు శర్పాలంటే పాములు అన్నమాట. ఇక్కడ పుట్ట ఉండేది, నార్మల్గా అర్థం కావాలంటే పుట్ట ఉండేది. ఆ పుట్ట లోపలికి చేతులు చేతి చేయి పెట్టినా కూడా ఏం కాలేదంట. ఓకే చెప్పండి.
అయిన తర్వాత ఇక్కడ స్వామివారి ఉగ్రస్వరూపం అంటే అగ్ని, మన అగ్ని ఎలా ఉంటుందో అలా.
ఓకే.
అప్పుడు శేషదాసుల వారు ఒక యంత్రం ప్రతిష్టాపన చేసి ఆ స్వామివారికి అక్కడ పెట్టేసిన తర్వాత పూజాధికారాలు స్వామివారు ఆ శేషదేశ దాసుల వారు ఇక్కడ అర్చకులకి అయిన తర్వాత వంశపారంపర్యంగా అర్చకులు చేసుకొని వస్తున్నారు ఇప్పుడు.
ఓకే. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం లోపలికి వచ్చినాము. ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు. చాలా స్టైల్గా హీరోలా ఉన్నారు. నిన్న మ్యారేజ్ ప్రోగ్రామ్ కూడా వచ్చినాడు అనమాట. మేము ఫోటోగ్రఫీ చేసినాము. ఓకే, ఇంకేంటన్నా ఉంటుందా? అంతేనా? మా మేము వేసుకోవాలా? అక్షింతలు ఇచ్చిండు. ఓకే, కృతజ్ఞతలు. ఓకే ఫ్రెండ్స్, మనం దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు బయటకు వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తేరైతే కదులుతుంది, చిన్న చిన్నగా అలా అలా కదులుతుంది. అక్కడ ముందర గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ తీసుకొస్తారనమాట. ఇది ఏం పేరు నీ పేరు?
సాయివర్ధన్.
సాయివర్ధన్. ఇక్కడ ఏంటి ఇక్కడ మనకి ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఆ, దర్శనం చేసుకున్న వాళ్ళు టెంకాయ వచ్చి కొడతారు ఇక్కడ.
ఓకే, కొట్టి కోరికలు నెరవేర్చాలా అని అనుకుంటారు కదా, నీకేం కోరిక ఉంది మరి?
అవును. నాకా నాకు చెప్పకూడదు, అట్లా చెప్తే కోరవు.
అట్లనా? సరే, మా కోరికలలో చెప్పి మేము ఇట్లా తయారైనాం. ఓకేలారా, నువ్వన్నా మంచిగా ఉండు. రింగు రింగు గేమ్.
రింగ్ గేమ్ ఇవి.
ఓకే,
అందులో మొత్తం అమౌంట్ ఉంటుంది, దాంట్లో పదులు ఇరవై ఉంటాయి. కరెక్ట్ పోతే మొత్తం డబ్బులు వచ్చేస్తాయి కరెక్ట్ రింగ్ రింగ్ మొత్తం.
ఇవి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కి గారు నేనైతే ట్రై చేస్తున్నాము. రింగ్ గేమ్ అనమాట. రింగ్ గేమ్ వాడు మూడు నేను మూడు వేస్తాం పట్రా. ఏం పేరు నీ పేరు?
అఖిల్ నా పేరు.
అఖిలా. ఏం చేస్తుంటావు?
గాలి ఆడుతున్నాము.
ఓకే, గాలికనే తిరలాడు, ఏమన్నా తిరలాడుదా? సరే ఏదాం పడు. ఏ నువ్వు ఫస్ట్ అయ్యి రింగ్లో నా బొంగు అన్నాడు. ఓకే, ఫెయిల్ అయింది. ఏయ్ నువ్వే ఇంకా మూడు అయిపోగొట్టు నువ్వే. అంత ఫ్రెండ్స్ నార్మల్గా అంటే వాడు ఎంత దగ్గరికి పెట్టి చేయి పెట్టి వేస్తున్నాడు కానీ పడతలేదు. ఏరా ఇక్కడ చూడు, ఇక ఎంత దగ్గరికి కొంచెం ఉంటే దగ్గరే ఉండదు. ఓకే బా అఖిల్ ట్రై చేస్తా. ఓకే ఓకే ఒక నిమిషం దా, మనం చేతన ట్రై చేస్తానండి. రా చేతన్. ఓకే చేతన ట్రై చేస్తున్నాడు చూడండి. నీ ఇష్టం వచ్చిన దానికి ఏ తొందర యాదనుకో దానికి. ఓకే అగ్గిగాడు ఫెయిల్ చేతనాడు ఫెయిల్ అయినాడు. నాకు రెండు ఉన్నాయి, రెండు అయితే ట్రై చేస్తా. ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది. మొత్తం మనము చిన్న గ్లాసులు అయితే కొడుతున్నాం అనమాట. అక్కడ చిన్న గ్లాసులు ఉన్నాయి, ఈ బాల్తోనైతే వేస్తున్నా చూడండి. ఓకే ఒక్కడైతే మిగిలింది అనమాట. అన్నా అంటే అన్ని కొట్టాలి కదా, అన్ని కొడితేనే ప్రైజా? ప్రైజా ఏంటి? ఒకటి కొడితే యాభై రూపాయలు ఇస్తావా? ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ అయితే ఇక్కడ ఇది మేనేజ్మెంట్. దీని పేరు ఏంటనా?
బాగుంది సార్ అన్న. ఇది పిల్ల- చిన్న పిల్లలు బాగుంది సార్ అంట.
బాగుంది బాగుంది సార్.
బాగుంది సార్ అన్న.
దీనికి ఎక్కడానికి నాకు పర్మిషన్ ఇస్తావా?
ఆ, ఇస్తానన్న. మీరు ఒక మీ ఒక్కరికంటే ఇస్తాను, ఎక్కువ మందికి ఇవ్వము.
నాకు ఒక్కరికే.
ఆ,
అయితే ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఇది చిన్న పిల్లలు అనమాట.
ఆ.
ఎక్కుదాం అనిపిస్తుంది నాకైతే. పర్మిషన్ అయితే ఇచ్చినాడు, ఎక్కువస్తాం అలా. ఓకే
ఓకే ఓకే, జాగ్రత్త.
ఎట్లా ఎక్కాలా ఎట్లా?
ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్ పైనకైతే పోయేస్తా. ఇది యాక్చువల్లీ చిన్నపిల్లలు ఎక్కేది, కాకపోతే పర్మిషన్ ఇచ్చాడు అనమాట. మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దు, అరే ఇది చిన్నపిల్లలు ఎక్కేది కదరా మీరెందుకు ఎక్కినారని కామెంట్ అయితే చేయొద్దు. ఎక్కడికి కూడా వస్తలేదు. ఎక్కడ ఇక్కడ ఇక్కడ పిల్లలు అయితే లాస్ట్ బాగుంటున్నారు అనమాట. మీరు పోండి, మీ వెనక వస్తా. ఇవి స్టెప్స్ అనమాట. ఇక్కడ నుండి చూస్తే నాకు చాలా భయం అనిపిస్తుంది. అవతల నుండి అయితే రావాలన్నమాట. ఫ్రెండ్స్ నేను ఇప్పుడైతే కిందికైతే వస్తున్నా చూడండి. ఇది కామెంట్ చేయొద్దని మళ్ళీ చిన్నపిల్లలని కింద పడుతూనేమో భయం అవుతుంది నాకైతే. బ్రో ఎట్లా ఇట్లేనా? ఏ ఇది చాలా ఉల్టా పల్టా ఉంది అంతా.
గద్వాల్ జిల్లా మానవపాడు మండలం బోరవెల్లి. నా పేరు గంగాధర్.
ఓకే
పొలం పక్క ఉంటాం, జేంటి వీళ్ళు.
ఓకే ఏ mic mic. Okay friends start అయితే అవుతున్నాము. ఎట్లా ఉండేది మళ్ళీ చూడాలా. భయమైతుంది రో. పట్టుకో ఏమన్నా ఒకటి.
ఒరే, ఆఫ్ చేయమంటారా? ఓ, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. ఏయ్, బంద్ చేయి. బంద్ చేయి, బంద్ చేయి. ఆ, బంద్ చేయి, మీ పేరు చూడరా. పని అయిందిలేమ్మా. ఇంటైనా బాధపడతారు రాటానుంది. ఆ మరి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రస్తుతానికి తేరైతే మొదలైందనమాట. మనం కూడా ట్రై చేద్దాము, ఏదో దొరుకుతుందో లేదో సందు చూద్దాం. ఎంత స్పేస్ ఉందా ఇంతకీ? ఓకే ఫ్రెండ్స్, మాకు తెలిసినంత వరకు ఈ పెద్ద చింతరేవుల ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే గ్యాదర్ చేసి చెప్పామని అనుకుంటున్నాము. ఇక్కడ మనకి ఇప్పుడు దాదాపు అంటే ఇక్కడ బొప్పలు, తర్వాత చెరుకులు, అన్ని బెల్లం బెటాసులు, బొప్పలు కానీ ప్రతి ఇక్కడ బెల్లం బెటాసులు ప్రతి ఒక్కటైతే దొరుకుతాయి. మేము ఇంతకుముందు చిన్న జాతర మన Hello Gadwal యూట్యూబ్ ఛానల్లో చిన్న జాతర అయితే చూపించాము. ఈ భీంపురం జాతరలో భీంపురం అంటారు, తర్వాత పెద్ద చింతరేవులు అంటారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఫుల్ డీటెయిల్స్ అయితే మనం క్యాచ్ చేసాం అనుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో అయితే అన్నీ అయితే చూపించడం లేదు. ఓవరాల్గా అయితే వీడియో అయితే ఇంతే అనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.